ఏమైంది బే?
ఏమైందిరా బన్నీ?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
నువ్వేం డాడీ?
అన్ని కాదురా, నువ్వు మాట్లాడతలేవా?
ఏ ఈడ కూర్చో.
అవంతా
చిల్డ్రన్స్ డే అయితే ఏమన్నా ఇయ్యాలా నీకు? గిఫ్ట్ ఇయ్యాలా?
నేనేమన్నా నువ్వు చిల్డ్రన్ అలా గాడిద లెక్క పెరిగినావు అని అన్నా.
ఎందుకురా?
ఏమన్నా అంటే ఉట్టిగానే ఏడుస్తాడు. అన్నం కూడా తింటలేను, చపాతీలు తింటున్నా నీ వల్ల తెలుసా?
అన్ని పెట్టాలి, అన్ని చేయాలి, అన్ని చూసుకొని మళ్ళీ ఎవ్వడు ఉంటలేడు వాడు అందరు అన్ని చేస్తాడు, ఇంకా అన్ని పెట్టుకుంటాడు ఆడే. మీరు పెడతారా ఏమన్నా? ఎందుకు ఇయ్యాలి?
నేను అదే అడిగిన, ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు ఇయ్యాలి అడుగు?
ఎందుకు ఇవ్వాలా చెప్పు. Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ టైం మా డాడీ మమ్మీని అయితే వీడియోలో ఇన్వాల్వ్ చేసిన. సో బన్నీ అండ్ మీద క్రేజీ ప్రాంక్ అంటే క్రేజీ ప్రాంక్ చేసినాం అనమాట. సో అంటే ప్రాంక్ ఏంటంటే, వాటితో నేను 2 డేస్ నుంచి మాట్లాడతలేను ఆల్రెడీ ఈ ప్రాంక్ కోసమే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రియాక్షన్ ఎట్లా వస్తుందో చూద్దామని చెప్పి మాట్లాడతలేను వానితో అసలు. సో వీడియో అయితే మస్తు వచ్చింది, సో చూసి ఎంజాయ్ చేయండి.
ఏమైందిరా బన్నీ?
అరే ఏమైతుంది, వాడిని ఎందుకు పిలుస్తారు?
ఏమైందని అడుగుతామా?
అరే వాడిని ఎందుకు పిలుస్తారు మీరు?
ఎదవలకే ఎదవ పనికి మాలే చెమట.
ఏమైతుంది? ఏం కాలే.
ఏమన్నావా? ఏమైంది?
ఏంది?
ఏమైంది బే?
అట్లేందిరా?
అటు తింటాడు, ఎట్లా చేస్తాడు?
మీరేందే వాడిని పిలుస్తురు పిచ్చోళ్ళ లెక్క?
మళ్ళీ ఏమైంది? మళ్ళీ మంచిగా మీద పోయి ఇది చేస్తుండే కదా ఇద్దరు.
నాకేమైతుంది?
ఏమైందిరా బన్నీ?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
మొన్న నేను ఇది చిల్డ్రన్స్ డే ఇక్కడికి వచ్చిన పైనకి అయితే,
అరే నువ్వు అన్ని అబ్బదాలు చెప్పకు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ఒక ఆంటీ వాళ్ళు మిల్క్ బిక్కీస్ ఇచ్చారు నాకు. అయితే అన్నకు చెప్పిన ఆ విషయము చెప్తేనేమో,
అరే నువ్వేం డాడీ?
అన్ని కాదురా, నువ్వు మాట్లాడతలేవా?
ఏ ఈడ కూర్చో.
అవంతా ఆ?
దీని గురించి ఏంది? కూసో.
ఏం బ్రో
మాట్లాడే మంచి మాట్లాడుకుంటే ఎందుకురా?
అన్ననే మాట్లాడతలేడు.
ఏ కూసో కూసో 2 నిమిషాలు. ఎందుకు అట్లా ఒరుగుతావు?
మళ్ళీ ఎందుకు అట్లా?
వాడు నేనేం చేసిన?
ఆ?
వాడిని అడుగు, నన్ను అడుగుతారేంది?
అయితే నాకు అన్న ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, నాకు ఏమి ఇవ్వలేమంటే, అయ్యో దానికోసం నేను ఏమి ఇవ్వలేనా మాట్లాడలేడు.
ఆ.
చిల్డ్రన్స్ డే అయితే ఏమన్నా ఇయ్యాలా నీకు? గిఫ్ట్ ఇయ్యాలా?
నేనేమన్నా నువ్వు చిల్డ్రన్ అలా గాడిద లెక్క పెరిగినావు అని అన్నా.
అడిగినా అంటే నేను ఉత్తిగా
ఆ.
దానికోసం ఇక మాట్లాడతలేడు.
ఆ. మళ్ళీ ఏం కావాలి మళ్ళీ నీకు?
నేను ఉత్తిగా అడిగిన అంకుల్, నేను
ఏం కావాలా? కేకా, బర్గరా, ఏమన్నా గిఫ్టా?
అట్లా కాదు, ఒక చాక్లెట్ కూడా ఇవ్వలేవు నాకు నేను అని అడిగిన.
ఏమనంటే ఉత్తగానే ఏడుపు వస్తుంది, ఏమనంటే ఉట్టగానే ఏడుపు వస్తుంది, ఏమనంటే ఉట్టిగానే ఏడుస్తాడు.
ఎందుకురా?
మళ్ళా ఎందుకన్నా ఎందుకన్నా అంటాడు. అన్నం కూడా తింటలేను, చపాతీలు తింటున్నా నీ వల్ల తెలుసా?
అరే మాట్లాడలేడా అన్న? మాట్లాడకపోతే నువ్వు మాట్లాడవా?
నీ వల్ల
రోజు వస్తున్నా, వస్తే పైనకు వస్తలేడు, మాట్లాడతలేడు.
ఆ? ఆ?
నీ వల్ల
నిన్న మొత్తం పైన ఉన్నా కానీ ఏం మాట్లాడతలే, అటు ఇటు తిరుగుతుండు.
ఆ. మళ్ళీ నీకేమైందిరా? ఆ?
నా మీద వేస్తావేం రా
మాట్లాడొచ్చు కదా.
ఆ?
ఇంతసేపు కూడా వచ్చినాక ఏమన్నా మాట్లాడతాడు?
వాడు వచ్చినాక మాట్లాడితే ఏమైందిరా నీకు?
అన్న అంటారేంటి మీరు?
ఆ?
అటు ఇటు
వాడంటే చిన్నోడు.
అటు ఇటు
మాట్లాడుకోవాలా? నువ్వు పెద్ద, నువ్వు మాట్లాడద్దు అన్నతోని. పెద్దనా నీకన్నా?
ఇప్పటిదాకా వచ్చినా కదా అంటే ఏం మాట్లాడలేడు.
మళ్ళీ మాట్లాడేది ఉండే ఏమైందని ఆ రోజు ఏదో ఉట్టిగా అన్నా సారీ అని ఏదో చెప్పొచ్చు కదా. కాబట్టి నువ్వు నా మీద చల్లగా
నీ వల్ల 2 రోజులు ఒకరోజు చపాతి ఒకరోజు దోశలు తిన్నా తెలుసా?
అన్నం తింటలేడు అసలు తెలుసా?
ఎంత బాధ అనిపిస్తుంది.
మంచిగా మాట్లాడటంలో మంచిగా మాట్లాడకపోతే ఎట్లరా? బన్నీ
అరే నువ్వు అట్లా చేయకరా రా, నువ్వు ఇక్కడ నువ్వు ఏమో నీ దిక్కించి వాడిని నేర్పిస్తాం రా అలాగా?
నేను కావాలని అనలేను అంకుల్,
ఆ?
నేను నాకు చెప్పినా కూడా అందరూ వెళ్ళిపోయారు అని.
ఆ?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
చేస్తుందిరా బన్నీ.
అన్నీ పెట్టాలి, అన్నీ చేయాలి, అన్నీ చూసుకోవాలి. మళ్ళీ ఎవ్వడు ఉంటలేడు వాడు అందరు అన్నీ చేస్తాడు, ఇంకా అన్నీ పెట్టుకుంటాడు ఆడే. మీరు పెడతారా ఏమన్నా?
కావాలని అనలేనన్నా, సారీ అన్నా.
ఆ? ఆ? ఇక్కడ మంచిగా చేసుకోర్రా భయ్ ఉండి ఇద్దరు.
ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏ చెప్పినా ఆడు వింటలేడు, ఆడు ఏం మనిషి ఉండే ఏమో.
ఆయన ఇష్టం ఉంటే ఉండని పోతావని.
కావాలని అనలేను అంకుల్ నేను అది అట్లా నేను అట్లా అన్నా అట్లా ఫీల్ అవుతాడని అనలేను నేను. ఉత్తిగా అన్నా.
సరే సరే.
అప్పటికి కూడా వింటలేడు, ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు?
పోనీ ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోండి ఇక పోనీ.
మెసేజ్ కూడా పెట్టిన అంకుల్ సారీ అని, ఆయన కానీ ఏమనలేదు.
ఫోన్కా?
నాకు మెసేజ్ ఎప్పుడు పెట్టిండో ఏమో మళ్ళా.
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది?
నువ్వు చూసుకోలే, ఫోన్ చూసుకోలే.
చూసిండు అన్న ఆయన కానీ ఏమనలేడు.
సరే ఇప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటామని చెప్పు. సారీ అని
ఏ వద్దు వద్దు, ఏమొద్దు, వద్దు వద్దు, వెళ్ళిపోరా బే, వద్దు,
ఆగా అగాయి బలాయి చేసుకోండి.
ఇంత చిన్నదానికి ఇట్లా ఊరికే గొడవ పడొద్దు కదా అంటే.
ఏమొద్దు.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
నువ్వు ఎంత పెద్ద మాటలు అన్నావురా? ఆహా,
అరే నీకు ఎందుకు ఇయ్యాలరా, ఎందుకు ఇయ్యాలరా నీకు?
నువ్వేమన్నా
ఎందుకు ఇవ్వాలా? అది నేను ఎందుకు ఇవ్వాలా అని అడిగి, నేను అదే అడిగిన, ఎందుకు ఇవ్వాలా అని.
ఏమి ఇయ్యాలరా నీకు? ఎందుకు ఇయ్యాలి నీకు? ఎందుకు ఇయ్యాలి అడుగు.
ఎందుకు ఇవ్వాలా చెప్పు, ఎందుకు ఇవ్వాలి నేను చెప్పు ఒక మాట.
వాని మీద బాధ చేస్తా ఏం రా?
ఏ వదిలే వద్దు, ఎందుకు ఇవ్వాలరా నేను చెప్పురా.
ఏం రా
నేను నీకేమన్నా, నువ్వు గాడిద లేకైనా నీకేం చిల్డ్రన్స్ డే గిఫ్ట్ రా అని.
నువ్వు చిల్డ్రన్ రా నువ్వు?
ఉత్తిగా అడిగిన అంకుల్, అట్లా ఉత్తిగా అడిగిన.
ఉత్తి అడుగుడు ఏందిరా మళ్ళీ మన అంటే ఉత్తగానే నీకు ఏడుపు అయితే బాగా వస్తుంది.
నెత్తి మీద ఉన్నది నీకు ఏడుపు.
ఏడుపు అయితే ఉత్తగానే వస్తుంది కదా.
సారీ అన్న ఇంకోసారి చేయను అట్లా అన్నాను అని చెప్పు. చెప్పు పని.
సార్ అట్లా ఏమన్నా
నారాజు అవుతున్నాడు.
ఆడ చూసినావా, ఛార్జింగ్ లేదు ఏం లేదురా, రికార్డ్ అవుతుందిరా అది.
ఇది
Prank
ఇగో ఇలా వాయిస్ రికార్డ్ నడుస్తుంది. ఇన్ని రోజులు నేను ఇది రానికే డ్రామాలు చేసిన నీతో.
ప్రాంక్.
ఏమరా ఇంత గుర్తుపట్టకపోతే ఇట్లరా నువ్వు నాతో తిరిగి నువ్వు ఏందిరా బయ్.
నాకేం
ఏ నిమిషానికి ఏమి జరుగును?
నీకు వచ్చి తొలకపోయిండు, నాకేం తెలుసు.
చేస్తా చేస్తాను, ఏమైందిరా బయ్, ఏ అయితలేదా? ఈ 2 రోజులు ఎట్లా ఆపినా 2 రోజులు.
ఉట్టిగానే.
ఇంకా ఛార్జింగ్ ఉందేమో అనుకున్న ఫోన్.
ఇందాక వైర్ వస్తలేదని చెప్పి మెల్ల నిన్ను నీ మైండ్ డైవర్ట్ చేయనీకి అట్లా పెట్టినా అది.
దూరం ఉన్నావు.
దూరం దూరం ఉన్నా తెలియద్దని నీకు.
నిజానికి ఇట్లా చేస్తావా అన్న?